Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు 18వ భాగాన్ని వినేద్దాం. వీళ్ళు పైకి రావడంతోనే కార్తీ చేతిలోని బాబుని తీసుకుని లతా గారి దగ్గరికి వెళ్ళి నిల్చుంది స్పందన. పక్కన కిరణ్ వాళ్ళ అమ్మగారు మాట్లాడుతున్నా కూడా తన ఆలోచనలతో సతమతమవుతున్నారు లత. పూజారి గారు వచ్చి బాబుని తీసుకుని ప్రదక్షిణలు చేసి వచ్చి ఒక్క 30 నిమిషాలాగి అన్నప్రాసన చేయించండమ్మా, ఇంకో గంట అయ్యాక నిశ్చయతాంబూలం మార్చుకుందురు గాని అని చెప్పి వెళ్ళారు. మేము తిరిగి వచ్చాం, మీరు వెళ్ళిరండి అని పంపించారు లత. వర్ష తల్లిదండ్రులు వియ్యంకులను పలకరించడానికి ఆగితే వర్ష, స్పందన, కార్తీ బాబుతో వెళుతూ కిరణ్ కూడా రమ్మన్నారు. వాళ్ళు వెళ్తూ ఉంటే అక్కడ కూర్చోలేక నేను కూడా వాళ్ళతో వెళ్తాను అని కదిలింది హనీ. స్పందన పక్కకి వచ్చి, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందమ్మా, వాళ్ళతో మాట్లాడుతుంటే ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వవా అని అడిగింది. సరే అని బ్యాగ్లో నుండి తీసి ఫోన్ చేతికిచ్చి కదిలింది స్పందన. హనీ ఆ ఫోన్ చేతిలోకి తీసుకుని my love అని కాంటాక్ట్ కొత్తది పెట్టి రమేష్ నెంబర్ సేవ్ చేసింది. అతనికి కాల్ చేసి వాట్సాప్లో ఫోటో తీసుకుని అది కూడా కనిపించేటట్టు పెట్టి చాట్ హిస్టరీ తీసేసి వీళ్ళని కలిసింది. అత్తయ్య గారు, వాళ్ళు నా మీద చూపించిన ప్రేమని నేను నిలబెట్టుకోవాలి. ఆవిడ తలదించుకునే పరిస్థితి నా వల్ల రాకూడదు. మా అక్క జీవితం బాగుండాలని దేవుడికి మనసులో కోరికల చిట్టా చదువుతూ దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేస్తుంది స్పందన. కార్తీ బాబుతో స్పందన పక్కనే తిరుగుతూ తన మనసులో కోరికను వెల్లడించుకున్నాడు. కార్తీక్ ఇంకో పక్కన చేరి హనీ కూడా వీళ్ళతో పాటు తిరుగుతూ ఉంది. చూడన్నయ్య, వదిన తిరుగుతుంటే ఇది కూడా మధ్యలో దూరింది, దీనికి ఇలా కాదు, నేను వెళ్ళి చెప్తా అని ముందుకు రాబోయింది వర్ష. వర్ష చేయి పట్టాపి, మా చెల్లి మీ అన్నయ్య ఎంత పద్ధతిగా దండం పెట్టుకుని తిరుగుతున్నారు, నీకు ఒక పద్ధతి అంటూ తెలీదు, నువ్వు కళ్ళు మూసుకుని దండం పెట్టుకుని తిరుగు అన్నాడు కిరణ్. భర్త హోదా రాకుండానే పెత్తనం చేలాయిస్తున్నావు కానీ అని మూతు మూడు వంకర్లు తిప్పింది వర్ష. ఎంతసేపు గొడవలైనా అవతల అమ్మా నాన్న అమ్మ వాళ్ళు ఉన్నారు, చూస్తే నా కోడలు గయ్యాలిదని బాధపడతారు, నాకంటే అలవాటైంది, వాళ్ళకి కాలేదు కదా, కొంచెం తగ్గవే అన్నాడు కిరణ్ నవ్వుకుంటూ. అంతేనయ్యా కిరణ్, అనే టైం నీది, పడే టైం నాది కానీ అని తను కూడా నవ్వుతూ దేవుడికి నమస్కారం చేస్తూ తిరిగింది వర్ష. గుడి వెనకాల చిన్న చిన్న మందిరాల్లో వినాయకుడి విగ్రహం ఇంకా ఇతర దేవుళ్ళవి 2-3 ఉన్నాయి. ఆఖరి రౌండ్ వేశాక వెనక వైపు ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని బొట్టు తీసుకుని కార్తీ చేతిలో ఉన్న బాబుకి చిన్నగా పెట్టి పెట్టినట్టు పెట్టి తను కూడా పెట్టుకుని కళ్ళు మూసుకుంది స్పందన. మరి నాకు అని తల కిందికి వంచాడు కార్తీ. కార్తీ వైపు చూడకుండా చేతిలో కుంకుమ తీసుకుని పెట్టుకోమన్నట్టు ముందుకు చేయి చాపింది స్పందన. అక్కర్లేదు అని ముఖం కోపంగా పెట్టి కళ్ళు మూసుకున్నాడు కార్తీ. నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోదాం అనుకునేదల్లా అలా దేవుడి బొట్టు వద్దు అంటే ఏమైనా అవుతుందేమోనని మనసులో పీకుతుంటే నెమ్మదిగా వేలుతో తీసుకుని కార్తీ వైపు చూసి టక్కున పెట్టేసి పక్కకు తిరిగి వెళ్ళబోయింది స్పందన.
వీళ్ళ పనులు కిరణ్కి వర్షాకి కనుల పండగగా ఉంటే కొంచెం దూరంలో ఆగి చూసి నవ్వుకుంటున్నారు. వీళ్ళ పక్కనున్న హనీకి యాసిడ్ పోసుకున్నంత మంట వేసి పక్కకి తిరిగి వెళ్తున్న స్పందన వెనకాల చీర మీద కాలు పెట్టింది. ముందుకు పడి ముఖం పగలగొట్టుకుంటుందని ముందుకు వెళ్లేదల్లా ఒక్కసారి పడబోయింది స్పందన. ఇంతలో ఎవరో నడుము చుట్టూ చేయి వేసి పట్టుకుని ఆపారు. పడకుండా ఆగానని తెలుసుకుని ఎవరా ఆపిందని పక్కకు చూస్తే కార్తీ ఎడమ చేతిలో బాబుని పట్టుకుని కుడి చేత్తో స్పందనని ఒడిసి పట్టుకుని పడిపోకుండా ఆపాడు. సరిగ్గా నిల్చుని thanks చెబుదామని నోరు తెరిచిందల్లా ఆ చేతి స్పర్శ ఎక్కడ తగులుతుందో తెలిసి హై వోల్టేజ్ షాక్ కొట్టినట్టయి అలానే ఉండిపోయింది. అన్నీ నిదానంగా వెలుగుతాయి అని తెలుసు కాబట్టి నవ్వు బిగబెట్టుకుని నిల్చున్నాడు కార్తీ. పేరుకి సినిమాలు ఎక్కడా చూడడు కానీ అన్నీ దించేస్తున్నాడుగా అని వర్ష నవ్వుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చింది. స్పందన, ఇదొక యోధుడి చేతి స్పర్శలా ఉందా లేక నీలా టిక్ టిక్కుమని కంప్యూటర్ కీబోర్డు కొట్టే సాటి ఇంజనీర్ చేతి స్పర్శలా ఉందా అని అడిగింది వర్ష. వర్ష మాటలకి కిరణ్ కార్తీ నవ్వుతుంటే స్పందన స్పృహలోకి వచ్చి సరిగ్గా నిల్చొని ఈ చీర సరిగ్గా సర్దుకుంటే అయిపోయేది, అన్నీ ఇలానే చేసుకుంటావు అని మనసులో అనుకుని అక్కడ కనిపిస్తున్న తోటలో ఒక పక్కకు వెళ్ళి సర్దుకుందామని నేను ఇప్పుడే వస్తాను వర్ష అని గబగబా అటు వెళ్ళింది. హనీ వల్ల పడబోయిందని కార్తీ చూడలేదు. చూసుంటే హనీకి ఏమై ఉండేదో. చిచి, దీని ముఖం పగులుతుందంటే నా గుండె పగలగొట్టేసింది. నేను పుట్టిందే వీరిద్దరిని కలపడాని అన్నట్టు ఏం చేసినా ఎప్పుడూ దానికే లాభం కలుగుతుంది అని లోపల తిట్టుకుంటూ నించుంది హనీ. స్పందన ఒకటే అటు వెళ్లడంతో బాబుని వర్ష చేతికిచ్చి అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళు అని చెప్పి స్పందన వెళ్ళిన వైపు వెళ్తాడు కార్తీ. తన చేతిలో బాబుని కిరణ్ కప్పచెప్పి పెద్దమ్మ దగ్గరికి తీసుకెళ్ళని వాళ్ళని అనుసరించబోయింది వర్ష. వాడు నీకు చెబితే నువ్వు నాకు చెబుతున్నావు, నువ్వెక్కడికి అని ఆపాడు కిరణ్. హనీ పక్కనే ఉందన్న విషయం మర్చిపోయి, అన్నయ్య ఈరోజు వదినికి తన మనసులో మాట చెబుతానన్నాడు. నేను వీళ్ళిద్దరి ప్రేమను ప్రతి ఫ్రేమ్లో పక్క నుండి చూశాను. శుభం కార్డు పడేటప్పుడు పక్కన లేకపోతే ఎలా, ప్లీజ్ నువ్వు వెళ్ళు అని అప్పటికే కనుమరుగైన వాళ్ళని వెతుకుతూ వెళ్ళింది వర్ష. వర్ష మాట వినగానే అమ్మో, నా కళ్ళ ముందు మిమ్మల్ని ఎలా కలుపుతానో అని ఏవో లెక్కలు వేసుకుని మంచి అవకాశం అని పరిగెత్తుకుని లతాగారి వైపు వెళ్ళింది హనీ. హనీ పరుగు చూసి ఈ మహాతల్లి పక్కన ఉందని గుర్తులేదు, ఇప్పుడు ఏం చేయబోతుంది అని ఒక అతనికి ఫోన్ చేసి అప్పటి వరకు ఏం చేసిందో తెలుసుకుంటున్నాడు కిరణ్. లతాగారి దగ్గరికి పరిగెత్తుకొచ్చి అత్త నాతో రా అని ఆవిడ చేయి పట్టుకుని లాగింది హనీ. నీకేమొచ్చిందే ఈరోజు, ఎందుకు అని విసుగ్గా లేచారావిడ. తన వైపు అనుమానంగా చూస్తున్న అభిని చూసి ఆవిడ చెవులో కొంచెం ఇబ్బంది, ఒకసారి పక్కకు రా, అందరి ముందు చెప్పలేను అని చెప్పింది హనీ. సరే పద అని తన్ని అనుసరించారు లత. తల్లి ముఖం మామూలుగా ఉండేటప్పటికీ ఏమైనా ప్రకృతి అవసరాలకి తోడు తీసుకువెళ్తుందేమో అని దీని బుద్ధి చూసి ఏది చేసినా అనుమానంగానే ఉందని అప్పుడే కిరణ్ తీసుకువస్తున్న కొడుకును చూసి ఇటు తీసుకురమ్మని వాడితో ఆడుకుంటూ వీళ్ళు ఏరి అని కొంచెం కంగారుగా అడిగాడు అభి. అక్కడ పక్కనున్న రఘు మిగతా వాళ్ళని చూసి విషయం ఇది అని చెప్పకుండా ముగ్గురు పక్కన ఉన్న పూల మొక్కలు చూడడానికి వెళ్ళారన్నాడు కిరణ్. వర్ష వాళ్ళతో ఉంటే వేరే ప్రస్తావన తీసుకురాడలే అని కంగారు తగ్గించుకుని కొడుకుని ముద్దు చేయడంలో మునిగిపోయాడు అభి.
స్పందన ఒక్కతే వెళితే ఈ హనీ ఏం చేస్తుందో అని తన వెనకాలే వెళ్ళాడు కార్తీ. స్పందన అక్కడ ఒక చెట్టు చాటు చేసుకుని చీర సర్దుకోవడం గమనించి కొద్ది దూరంలో ఆగిపోయి చుట్టూ చూస్తూ వేరే వైపుకి తిరిగి నిల్చున్నాడు కార్తీ. లత గారిని పరిగెత్తించినట్టు తీసుకొచ్చి, అత్త నీకు నేను చెబితే తీసి పారేశావు, నా మీద తప్ప అందరి మీద నమ్మకం, ఇప్పుడు చూడు ఆ అమ్మాయి బయట వాళ్ళనే కాదు బావను కూడా ఎలా వలలో వేసుకుందో అని కార్తీ కనిపిస్తూ వాళ్ళ మాటలు వినిపించే దూరంలో ఆగి ఎవరికీ కనపడకుండా దాక్కుని ఆవిడికి మాట్లాడవద్దని సైగ చేసి నిల్చోబెట్టింది. ఆవిడ హనీ ముఖం వైపు ఒక అర్థం కాని భావంలో చూసి ఇటువైపు కార్తీని చూశారు. వర్ష కార్తీక్ కొంచెం దూరంలో నిల్చుని వీళ్ళని చూస్తూ ఉంది. స్పందన కార్తీ వెంట రావడం గమనించకుండా చీర సర్దుకొని వెనక్కి తిరిగింది. వెనకాల కొంచెం దూరంలో అటువైపు తిరిగిన కార్తీని చూడగానే నిన్న జరిగిన విషయానికి thanks లేదా సారీ ఏది చెప్పాలో అడగడానికి వచ్చాడనుకుని తనని ప్రతిక్షణం ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకునే కార్తీ ప్రేమ కళ్ళ ముందు మెదిలి, ఎందుకు కార్తీ నా మీద నీకు అంత ప్రేమ? నీ చేయి నేను అందుకునే లోపే అది వేరే వాళ్ళకి నిశ్చయమైంది. దాన్ని దాటి నువ్వు వచ్చినా నేను చేరుకోలేని అసక్తురాలిని అని కారుతున్న కన్నీరు తుడుచుకొని, ఈ దాగుడు మూతలు వద్దు, నీకు దూరంగా ఉంటే నువ్వు సర్దుకుంటావు, నిన్ను బాధ పెడుతున్నందుకు నన్ను క్షమించు అని కళ్ళు తుడుచుకుని, మీరు ఇక్కడ ఏంటి కార్తీ అని గట్టిగా అడిగింది. కార్తీ ఇటు తిరిగి, నువ్వు ఒక్కదానివే ఉన్నావని వచ్చాను, రా వెళ్దాం అన్నాడు. నేను ఒక్కదాన్నే వస్తే కూడా వచ్చేయాలా? ఒక ఆడపిల్ల బట్టలు సర్దుకుంటే ఇలా రావడం చీచి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని ఎంత అనుకున్నా గట్టిగా ఒక్క మాట కూడా కార్తీని చూసి అనలేక అలా కార్తీ ముఖం వైపు చూసింది. స్పందన ఆలోచన అంచనా వేయడానికి అని చేతులు కట్టుకుని తన వైపే నిశితంగా చూస్తున్నాడు కార్తీ. దగ్గరకొచ్చి చేయి పట్టుకుని, చాలా కష్టపడి రిహార్సల్స్ వేశావు, పద వెళ్దాం అన్నాడు కార్తీ. ప్రతి విషయం ఇట్టే కనిపెట్టేస్తాడు, నాకంటూ నేను ఏమీ అనుకోకూడదా అని ఉక్రోషం ఆపుకోలేక పట్టుకున్న చేయి విసిరికొట్టి, అన్నీ మీరు అనుకున్నవే నిజాలా? నన్ను ఇలా పట్టుకోకండి, దూరంగా వెళ్ళండి, ఇలా మళ్ళీ చేస్తే బాబు కోసం కూడా చూడకుండా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని ముఖం క్రిందికి దించి ఏడుస్తూ అంది స్పందన. స్పందన దగ్గరకొచ్చి రెండు చేతులతో ముఖం పట్టుకుని పైకి లేపి తన కళ్ళలోకి చూస్తూ, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు, ముందు కళ్ళు తుడుచుకో వెళ్దాం అన్నాడు. ఇంకా స్పందన ఆపకుండా ఏడుస్తుంటే, నిన్న జరిగిన దానికి సమాధానం చెప్పమంటాను అని భయపడుతున్నావా? నీకు ఇష్టం లేనిదే ఏమీ చేయక్కర్లేదు, చెప్పనక్కర్లేదు అని కొంచెంసేపు ఆగి ఇంతకీ స్పందన ఆపకపోవడంతో, నువ్వు ఏడిస్తే నా మనసు పిండేస్తున్నట్టుంది, ప్లీజ్ ఏడవకు, పోనీ నేను దూరంగా ఉంటే ఏడవడం ఆపుతావా అని ఎంతో బాధగా అడిగాడు కార్తీ. అని తల ఊపుతూ ఇంకా అలానే ఉంది స్పందన. నీ బాధను తీర్చే ఆనందానికి నేను కారణం కావాలి అనుకుంటున్నాను, కానీ నిన్ను బాధ పెట్టను స్పందన. నువ్వు ఇలా ఏడిస్తే నేను అడుగు ముందుకు వేయలేను, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, నేను చెప్పినా ఇప్పుడు నువ్వు వినేలా లేవు, నేను వెళ్ళి వర్షాన్ని పంపుతా, నిదానంగా రా అని చెప్పి వెళ్ళాడు కార్తీ. కార్తీని మాటల కన్నా ఏడిస్తే మాట్లాడకుండా చేయించని కనిపెట్టేసి అదే ఆయుధం తన మీద ప్రయోగించింది స్పందన. తన అర్థం లేనట్టు ప్రవర్తిస్తున్న కోపడక ఇంకా తన గురించి ఆలోచిస్తున్న కార్తీక్కి తన మీద ఉన్న ప్రేమ తట్టుకోలేక అక్కడే ఉన్న బల్ల మీద కూర్చొని పైకి శబ్దం రాకుండా కుమిలి కుమిలి ఏడుస్తుంది స్పందన.
కార్తీ వెనక్కి వస్తూ అక్కడే ఉన్న వర్షాన్ని చూసి ఆగాడు. ఏంటన్నయ్యా ఇది? అవతల నువ్వు అన్నీ అలా చేస్తుంటే తను ఎందుకు ఇలా చేస్తుంది? నేనేం చేస్తున్నానో తనకి తెలియదు కదరా అని చిన్న నిట్టూర్పు విడిచి, చూడు ఎలా ఏడుస్తుందో, తను అలా ఉంటే నాకు అని మాట రాక కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే గట్టిగా ఆపుకుని, ఇక్కడే ఉంటే ఏం చేస్తానో తెలీదు, ఎందుకు ఏడుస్తుందో నెమ్మదిగా కనుక్కో అని వెళ్ళేవాడల్లా ఆగి తను చాలా సున్నితంగా ఆలోచిస్తుంది, నీ మాటలతో నొప్పించుకో అని చెప్పి వెనక్కి తిరిగి స్పందనాన్ని చూసి బాధగా పక్కకెళ్ళాడు కార్తీ. ఇక్కడ ఇంకా ఏదో రొమాంటిక్ సన్నివేశం ఉంటుందంటే ఏడుపు కొట్టి సీరియల్ సన్నివేశం జరిగిందేంటి అని తనలోని తాను గొనుక్కుంటూ ఇప్పుడు అత్త ముందు ఎలా కవర్ చేసుకోవాలి అని ఆగింది హని. స్పందన ఏడుస్తుంటే చూస్తున్న లత గారికి కూడా మనసుకి చాలా కష్టంగా ఉండి అక్కడి నుండి అడుగు కదలడం లేదు. ఆవిడ కళ్ళు తెలియకుండానే కన్నీరు కారుస్తున్నాయి. తనలో తానే కుమిలిపోతున్న స్పందన భుజం మీద చెయ్యి వేసి, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు? ఏడుపుతో నీ మనసులో ప్రేమ బయట పెట్టకుండా ఆ కన్నీళ్లతో నీ మనసు కడిగేద్దామనుకుంటున్నావా అని అడిగింది వర్ష. వర్ష మాటలకి లేదు అన్నట్టు తల తిప్పుతూ ఒక్కసారిగా వర్షానికి కౌగిలించుకుని ఏడుస్తుంది స్పందన. కార్తీ పనుల్లో నీకు తన ప్రేమ కనపడలేదా స్పందన? ఎప్పుడూ వయసుకు మించిన ఆలోచనలతో వంక పెట్టలేని వ్యక్తిత్వంతో ఉండే అన్నయ్య చిన్నపిల్లల్లా సరదా చేసింది నీతోనే, ఆట పట్టించింది నిన్నే స్పందన. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ నీ మనసు అన్నయ్య ప్రేమను గుర్తించలేదా? నీకు తనంటే ప్రేమ లేదా అని అడిగింది. అమ్మయ్య, కార్తీ వదిలేస్తే ఇది మొదలుపెట్టింది. దీని నోటి దూల ఇన్నాళ్లకు నాకు ఉపయోగపడింది. అత్తకు వీళ్ళ మధ్య జరిగే వ్యవహారం అర్థమవుతుందని మనసులో ఆనందపడుతూ అక్కడి నుండి కదలకుండా నిల్చుంది హని. చెప్పు స్పందన అని భుజాలు కదిపి అడిగింది వర్ష. స్పందన లేదు అన్నట్టు తలూపుతుంటే లలిత్ మీద ఒట్టు వేసి అదే మాట నీ నోటితో చెప్పు అని కోపంగా అడిగింది వర్ష. వర్షాన్ని వదిలి వెనక్కి జరిగి, ఎలా చెప్పను వర్ష, ఇంత అని చెప్పడానికి కొలమానం లేనంత ఇష్టం అని చెప్పనా? తనతో తప్ప వేరొకరితో జీవితం అనేది మాటల్లో కూడా మాట్లాడలేనని చెప్పనా అని ఆగి ఇన్ని రోజులు తన మనసులో మోస్తున్న భారాన్ని వాళ్ళ అక్క తర్వాత ఆ స్థానం తీసుకున్న వర్షతో పంచుకోవడానికి నోరు తెరిచింది స్పందన. ఆ రోజు దిక్కులేనట్టు ఆసుపత్రిలో బిక్కుబిక్కుమంటూ బాబును పెట్టుకుని కూర్చుంటే వచ్చి నన్ను తట్టినప్పుడే దేవుడా నా కోసం పంపిన నా మనిషి అని నా మనసు గుర్తించింది. బాబుతో ఒక్కదాన్ని వెళ్తున్నప్పుడు కార్తీక్ కోసం నా మనసు ఎంత ఆరాటపడిందో, తన్ని చూడగానే ఎంత సంబరపడిందో నీకెలా చెప్పను. తను చేసే అల్లరి నాకు అర్థమైనట్టే అయినట్టే ఉంటే ఎక్కడ మళ్ళా నన్ను అలా కవ్వించరో అని ఏమీ అర్థం కానట్టు నటించడానికి ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఇన్ని చెబుతున్న దానివి ఎందుకు దూరం పెడుతున్నావు స్పందన? విరక్తిగా ఒక నవ్వు విసిరి, నాకు నా ప్రేమ దొరికేలోపే కార్తీ హనీతో పెళ్లి వరకు వెళ్ళిపోయారు వర్ష. అదే నీ సమస్య అయితే అది అసలు సమస్యే కాదు. ఆ చండాలపు దాని గురించి నువ్వు ఏడ్చి అన్నయ్యను బాధ పెట్టడం ఏంటి? గొంగళి పురుగు లాంటి దాన్ని చూస్తేనే అన్నయ్యకి అసహ్యం.
అమ్మా పురుగు, నన్ను క్షమించు దాన్ని నీతో పోల్చినందుకు. నీకు దాన్ని ముందు పెట్టుకుని అన్నయ్యని పెళ్లి చేసుకోవడం ఇబ్బంది అంటే చెప్పు. కిరణ్ని ఒక 15 ఏళ్ళు ఆగమని దాన్ని వేసేసి నేను జైలుకి పోయి వచ్చాక పెళ్లి చేసుకుంటా, అంతేగాని అన్నయ్యని ఏడిపించకు అని తను కూడా ఏడుస్తూ చెప్పింది వర్ష. అంత బాధలోని వర్ష మాటలకి నవ్వొచ్చింది స్పందనకి. ఇది నేనున్నానని చూసుకోకుండా నా గురించి చండాలంగా తిడుతుంది, ఇంకెన్ని వినాలో కర్మ అని హనీ తల కొట్టుకుని చెవి వేసింది మళ్ళా. వర్ష కన్నీళ్లు తుడిచి, సమస్య హనీతో కాదు మరి ఇంకెవరు? నేనే. ఏం మాట్లాడుతున్నావు స్పందన? నిజమే చెబుతున్నాను వర్ష, నా మనసులో కార్తీ మీద ఉన్న ప్రేమని వేరే వాళ్ళ మీద ఉన్న ప్రేమ గౌరవం వెనక్కి నెట్టేసింది. నేను అనవసరంగా ఆ రమేష్ని కాంటాక్ట్లోకి తెచ్చానే, ఆ ఎవరెవరో తెలుసుకుంటే అయిపోయేది. టైం బాగోకపోతే ఇలానే ఉంటుంది. సరే ఎవరో ముందు చెప్పు, నిన్ను వాళ్ళతో కలిపేస్తే ఓ పని అయిపోతుంది అని అనుకుంటోంది హనీ. మా అన్నయ్య కన్నా ఎక్కువ ప్రేమ ఎవరి మీద నీకు చెప్పు ముందు వాళ్ళని. ఛ, ఇంకా నువ్వు నాకు వదిన కావు, నీకు నాకు దోస్తి లేదు అని కోపంగా చూసింది వర్ష. వర్ష మాటలతో కార్తీ మీద ప్రేమ తెలుస్తుంటే అత్తయ్య మామయ్య అని చిన్నగా చెప్పింది స్పందన. ఆ అని నోరు తెరిచి, ఏంటి పెద్దమ్మ పెదనాన్న, మైండ్ నీకు దొబ్బిందా నాకు దొబ్బిందా? వాళ్ళ మీద ప్రేమ అన్నయ్య మీద కన్నా ఎక్కువ ఏంటి? అవును, నేను చిన్నప్పుడు కోల్పోయిన తల్లిదండ్రుల ప్రేమను నన్ను ఎవరు ప్రేమగా పలకరించినా వాళ్ళ మాటల్లో వెతుక్కునేదాన్ని వర్ష. ఒంటరి ఆడపిల్లం కదా, వాళ్ళ మాటల్లో ప్రేమ కన్నా అవకాశం తీసుకోవాలనే కోరిక ఎక్కువ. అక్క నన్ను ప్రేమగా చూసుకున్న ఆ లోటు నా జీవితంలో నా మనసులో అలానే ఉండిపోయింది. అలాంటి నాకు దూరమైన నా తల్లిదండ్రి దొరికినట్టు అయింది అత్తయ్య మామయ్య నా మీద చూపించిన ప్రేమలో. బాబుతో ఎంత ఆలస్యంగా పడుకున్నా పొద్దున్నే లేచి ఎందుకు అంకుల్తో వాకింగ్కి వెళ్ళేదాన్ని. మా నాన్న నా వైపు చూస్తూ చెప్పే మాటలు, ఇచ్చే చిరునవ్వు మిస్ అవ్వకూడదు అని. ఆఫీస్ వర్క్ ఎంత ఉన్నా అత్తయ్య దగ్గర ప్రతి పని అందుకునేదాన్ని. మా అమ్మ ప్రేమగా నా వైపు చూసే చూపు కోసం. అమ్మా నాన్న లేని నాకు అలా ఉన్నవాళ్ళు వాళ్ళని బాధ పెడితే ఇష్టం ఉండేది కాదు వర్ష. అది అక్కకు కూడా తెలుసు. ఆ రోజు అభిబావ చేసిన పని ఎంత తప్పో నాకు తెలుసు. 25 ఏళ్ల పాటు పెంచిన తల్లిదండ్రిని అత్తయ్యని అక్కని ఒప్పుకోలేదని 2 నిమిషాలు కూడా ఆలోచించకుండా అలా ఎలా పెళ్లి చేసుకుంటాడు? ప్రేమ ప్రేమ అని చెప్పే వాళ్ళకి అమ్మా నాన్న ప్రేమ గుర్తుకు రాలేదా? తలుచుకుంటే ఇప్పటికీ కోపం వస్తుంది. అయ్యో నీకు అభి అన్నయ్య అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలియదు వదినా, తెలిస్తే ఇలా అనవు. తెలిసినా ఇలానే మాట్లాడతాను వర్ష. అత్తయ్య ఏదో విషయానికి భయపడి వద్దు అన్నారు. చిన్నప్పటి నుండి మనకి అన్నీ ఇష్టమైనవే చేసే అమ్మకి మనకి ఏది ఇష్టం అవుతుందో తెలీదా? ఆవిడ భయాన్ని అర్థం చేసుకుని అది దూరం చేయాలే గాని ఆవిడ మానానికి ఆవిడని వదిలేసి 2 ఏళ్ల పరిచయం ఉన్న మా అక్క కోసం అంత చేశారు. ఏ కొంతకాలం తీసుకుని ఆవిడ్ని ఒప్పించలేరా? అలా వెళ్ళిపోయి ఆవిడ్ని చావు వరకు తీసుకెళ్లి ప్రేమించిన అమ్మాయిని చేసుకున్నాడు. అభిప్రాయ భేదం వచ్చింది అని పేగు బంధం వదిలేసిన వాడు మూడుముళ్ళ బంధానికి ఏం విలువ ఇస్తాడు? అది ఎంతకాలం నిలుపుతాడు అని కొంచెంసేపు ఆగింది స్పందన. అందుకే బావని చాలా రోజులు దూరం పెట్టాను. అక్క ముఖం చూసి తన్ని బాధ పెట్టలేక నాకు నేనే సర్ద చెప్పుకున్నాను.
సరే, కార్తీ అన్న అభిలా కాదు, నీకు తెలీదు అసలుకి ఏం జరిగిందంటే అని చెప్పబోయింది వర్ష. వద్దు వర్ష, నీకు కార్తీ అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా? కార్తీ ఏం చేసినా ఆ హనీ ఎలాంటిదైనా నేను కార్తీతో కలిసి అడుగు వేయలేను. అదే ఎందుకు? ఎవరి కోసం? అమ్మ కోసం. ఏంటి? అవును, ఒకసారి అభిబావ చేసిన పనికి అందరి ముందు చిన్నబోయిన అమ్మని మళ్ళా అందరి ముందు తలదించుకునేలా చేయనా? ఆవిడ ఇచ్చిన మాటకి విలువ ఇవ్వకుండా నా మీద ఆవిడ చూపిన ప్రేమను హేళన చేస్తూ కార్తీతో కలిసి ఆవిడ ముందే తిరిగి ఆవిడ్ని బతికి ఉండగానే చంపేనా? చెప్పు, నువ్వు మీ అమ్మకి ఇలాంటి అవమానం చేయగలవా అని వర్షాన్ని సూటిగా చూస్తూ అడిగింది స్పందన. వదిన అది అని నీళ్లు నమిలి, చేయలేను, కానీ హనీ మంచిది కాదు. దానికి అన్నయ్య మీద కన్నా అత్త ఆస్తి మీదే ప్రేమ. పోనీలే డబ్బు మీద ఆశ అని సర్ది పెట్టుకున్నా అది అంతకుముందు వేరే అతనితో చాలా దూరం వెళ్ళింది. అలాంటి దాన్ని వెతికినా మచ్చలేని అన్నయ్యతో ఎలా ఊహించగలం స్పందన? ఒక్కసారి ఆలోచించు. దేవుడా, ఇది నా పుట్టు పూర్వోత్తరాలు చెప్పేసింది. అత్త ఏమనుకుంటుంది? అయినా ఇదేమైనా నాకు కొత్త ఏంటి? వెళ్ళి కాసేపు ఏడిస్తే అత్తే మర్చిపోతుంది. నా గురించి ఇంత విని కార్తీ అన్యాయం అయిపోతాడని స్పందన మనసు మార్చుకుంటుందా? త్వరగా చెప్పు తల్లి. మీ అమ్మ కన్నా నీ మంచి వేరే వాళ్ళు ఆలోచించగలరా? ఎందుకు అత్తయ్య వైపు మీరు ఆలోచించడం లేదు? ఎవరికైనా పుట్టింటి మీద అభిమానం ఉంటుంది. వాళ్ళు మనకన్నా తక్కువలో ఉంటే చేతనంత సహాయం చేయాలనుకుంటాం. వాళ్ళ అన్నయ్య స్థితి తెలిసి మేనకోడలికి మంచి జీవితం ఇవ్వాలి అనుకున్నారు. అందులో తప్పే ఉంది. హనీ పెరిగిన పరిస్థితుల్లో అలా ప్రవర్తించుండొచ్చు. కార్తీ సాహచర్యంలో తను మంచి వ్యక్తిత్వం గల అమ్మాయిగా మారొచ్చు అని ఆవిడ ఆశపడి ఉండొచ్చు కదా. దాన్ని ఉద్ధరించడానికి అన్నయ్య జీవితం బలవ్వాలా స్పందన? ఆ విషయం కార్తీ అమ్మకి మాటిచ్చే ముందే ఆలోచించుకోవాలి వర్ష, ఇప్పుడు కాదు. అమ్మ ఒకసారి అభితో పెళ్ళి అని ఆశలు రేపింది. ఇంకోసారి కార్తీక్తో పెళ్లి పీటల వరకు తెచ్చి పెళ్లి జరగదని వాళ్ళ అన్నయ్యకి హనీకి ఎలా చెప్పగలదు? వాళ్ళకి తన ముఖం ఎలా చూపించగలదు? తెలియని వయసులో హనీ తప్పు చేసి ఉండొచ్చు. కార్తీతో గట్టిగా 2 నెలలు పరిచయం లేకుండా నేను ఇంతలా తన్ని కోరుకుంటుంటే తన గురించి ఎప్పటి నుండో తెలిసిన హనీ ఎలా వదులుకుంటుంది? అది కాదు స్పందన. వద్దు, ఇంకేమీ చెప్పకు అని కళ్ళు తుడుచుకొని అక్క కోలుకోగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను నేను అనే దానిని కార్తీక్కి కనిపించకుండా ఉంటే అమ్మ చెప్పిన సంబంధం చేసుకునేవారుగా. ఇప్పుడు అలానే జరుగుతుంది. నేను ఇక్కడి నుండి వెళ్ళినా నా పుట్టిల్లు అనుకుని ఇక్కడికి మధ్యలో రావాలనుకుంటున్నాను. నువ్వు మన మధ్య జరిగిన సంభాషణ ఎవరికైనా చెబితే ఎప్పటికీ ఇంకా కనిపించను అని ఆగింది స్పందన. మరి నీ జీవితం స్పందన? కార్తీని ఇష్టపడు అని నా మనసుకు నేను చెప్పానా? నాకు తెలియకుండా అది చేసిన పనికి అది ఒంటరిగానే మిగిలిపోతుంది అని విరక్తిగా నవ్వి, ఒంటరిగా బతకడం చిన్నప్పటి నుండే అలవాటు. అప్పుడు అక్క తోడుగా ఉంది, ఇక మీద మీ జ్ఞాపకాలు తోడుగా ఉంటాయి అని అక్కడే కళ్ళు మూసుకుని కూర్చుంది స్పందన. ఇన్ని రోజులు అన్నయ్య నిన్ను ప్రేమించడం నీ అదృష్టం అనుకున్నా. ఈరోజు అర్థమైంది మీ ఇద్దరిని చెరో త్రాసులో వేస్తే ఇద్దరూ చెరి సమానంగా తూగుతారని. స్పందన భుజం మీద చేయి వేసి, నీ భయం నిజం కాదు, నీ మనసు చదవగలిగిన అన్నయ్య నువ్వు అడ్డం అనుకుంటున్న వాటిని ఛేదించి నీ కోసం వస్తున్నాడు. అది చెప్పాల్సిన వాళ్ళ ద్వారానే విందువుగాని అని మనసులో అనుకుంటూ పద వెళ్దాం, బాబుకి లేట్ అవుతుంది అంది వర్ష.
సరే అని అక్కడ కనిపిస్తున్న పంపు దగ్గరికెళ్ళి ముఖం కడుక్కొని వర్షతో కలిసి వెళ్ళింది స్పందన. పాపం తన్ని నేను తప్పుగా అనుకున్నాను, కార్తీని నాకే అప్పచెప్పేస్తుంది, కానీ బావ ఒప్పుకోడు. అందుకు బావకి తన మీద ఉన్న ప్రేమ విరిచేయాలి అంటే నేను అనుకున్నది చేయాలి అని సంతోషంగా లతాగారి వైపు చూసింది హనీ. ఆవిడికి రాత్రి కార్తీ తనకి చెప్పిన మాటలు, పొద్దున అభి తన్ని కోరిన కోరిక చెవిలో జోరులాగా తిరుగుతున్నాయి. పొద్దున్నుండి ఎన్నో ఆలోచనలు, ఏం చేయాలో పాలుపోని తనకు స్పందన మాటలతో ఏం చేయాలో అర్థమై మనసులో అప్పటి వరకున్న భారం తగ్గిపోయింది. తన నిర్ణయం సరైనదే అని తన మనసుకి చేకూరిన ప్రశాంతత చెబుతుంటే కళ్ళు తెరుచుకుని హనీ పిలుస్తున్నా వినకుండా మెల్లగా బాబు దగ్గరకు వచ్చారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.